నిన్న దుబాయ్లో జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ ఎలా జరిగిందంటే సింహం లేడి పిల్ల మాదిరిగా జరిగింది. ఒక సింహం ముందు లేడి పిల్లను వదిలేస్తే ఎట్లా ఒక ఆట ఆడుకుంటుందో ఆ విధంగా భారత్ ఏమొచ్చేసి పాకిస్తాన్ని ఒక ఆట ఆడేసింది. చివరికి వాళ్ళ స్పర్శ కూడా ఇష్టం లేక హ్యాండ్ షేక్ కూడా ఇవ్వలేదు. ఇది కూడా ఇప్పుడు పాకిస్తాన్లో పరువు పోతుంది. దాంతోపాటు రాబోయే సూపర్ ఫోర్ మ్యాచ్ కోసం భారతీయులు రిక్వెస్ట్ చేస్తున్నారు అక్కడ ఫ్యాన్స్, దయచేసి మీరు కొంచెం మమ్మల్ని బాయ్కట్ చేయండి, పాకిస్తాన్ మ్యాచ్ని బాయ్కట్ చేస్తే ఒక రెండు పాయింట్లు వస్తాయి, అప్పుడు మేము ఫైనల్కి చేరుకుంటాం, లేదు సూపర్ ఫోర్లో ఆడుతామంటే మరి మేము ఫైనల్కి వెళ్ళాం, ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి క్రికెటర్స్ ఎందుకు పనికిరారు, వాళ్ళు మామూలుగానే క్రికెట్ ఆడలేకపోతున్నారు, ఇంకా భారత్ టీంతో ఆడగలరా? కాబట్టి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం ఫ్యాన్గా, అంటే మేము ఒక క్రికెట్ ఫ్యాన్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, భారత పాకిస్తాన్ పక్కన పెట్టండి, కానీ మా వాళ్ళని మాత్రం మీరు బాయ్కట్ చేయండి, అలాగైతే మాకు రెండు పాయింట్లు వస్తాయి అంటున్నారు. అంటే అలాగ అయిపోయింది చివరికి పాకిస్తాన్ మ్యాచ్. అంటే విరాట్ కోహ్లీ లేడు, ఏ విధంగా అయినా మీరు గెలిచేస్తారని కొంతమంది మాజీలు అక్కడ సలహాలు ఇస్తే వీళ్ళు ఊపుకుంటూ వచ్చేసారు. చివరికి మన వాళ్ళు ఆడటం ఇష్టం లేదు, కానీ బీసీసీఐ నిర్వహించింది కాబట్టి బీసీసీఐని వ్యతిరేకించలేరు కాబట్టి మన వాళ్ళు వెళ్ళి ఆడారు. ఆ మామూలుగానే పాకిస్తాన్ అంటే రెచ్చిపోతారు, అలాంటిది ఇప్పుడు పహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో తెలుసుగా. ఇప్పుడు ఈ కరచాలనం చేయలేదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా దీని గురించి ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది, ఎందుకు కరచాలనం చేయలేదు అంటే అదే హ్యాండ్ షేక్ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు హ్యాండ్ షేక్ చేయలేదు అంటే వాళ్ళు ఉగ్రవాదులు, వాళ్ళ చేతులు ముట్టుకోకూడదంట అని ఇప్పుడు బయట ప్రపంచంలో టాక్. ఇప్పుడు అదే వాళ్ళు ఏడుపు.